Sorry brother, sorry
కాలు తొక్కింది కాకుండా ఇంగ్లీష్లో సారీ చెప్తావా? ఎలవయ్యా ఎల్లే.
సారీ చెప్పాను కదా,
తాగబోతాడు, ఆడికి ఎంత పొగరుందో చూడు.
సారీ చెప్పినా అరుస్తున్నాడు. ఏంటి వాసన వస్తుందా? అందుకే జాంకాయ్ ఇది తింటే వాసన ఉండదని టీవీలో చెప్పారు.
అరటిపళ్ళు అరటిపళ్ళు డజను 10 రూపాయలు, 2 డజన్లు 15 రూపాయలు తీసుకోండి. అరటిపళ్ళు అరటిపళ్ళు.
అరటిపళ్ళు తీసుకెళ్ళండి సార్.
అరటిపళ్ళు అయిపోతాయి, త్వరగా తీసుకెళ్ళండి సార్. కరెక్ట్గా ఉన్నాయా? నీ కొడుకు హైవే పక్కనున్న గోడౌన్లో ఉన్నాడు, జాగ్రత్తగా తీసుకెళ్ళు. ఏయ్, పళ్ళు అమ్మేశాను, అబ్బాయిని వదిలేమను.
దేవరాజ్.
వద్దు దేవరాజ్.
అదేరా నేను అంటున్నాను, వద్దు వదిలేయని. వినిపించలేదా చైన్ భాస్కర్? 10 మర్డర్లు, 8 రేపులు, ఇవి కాకుండా 6 కిడ్నాపులు. 5 సంవత్సరాల ముందు వరకు 2 టౌన్ స్టేషన్లో చేతులు కట్టుకుని వేలిముద్రలు వేసిన పిరికి నాయాలు ఈ రోజు నా ముందే మాట్లాడేంత గొప్పవాడివయ్యారో. నిన్ను లోపల పడేస్తే బయటకు తీసుకురావడానికి ఎవరున్నారో నాకు తెలుసు. అదే నిన్ను పైకి పంపిస్తే తిరిగి తీసుకురావడానికి ఎవ్వరూ లేరురా.
వద్దు దేవరాజ్, వద్దు. ఏయ్ ఏయ్, వద్దు దేవరాజ్, గొడవ చేయకు, వెళ్ళిపో.
ఏ పోస్టు ఇటు రావయ్యా.
ఏంటి ఏంటయ్యా ఏంటి?
ఏం పని చేస్తున్నావయ్యా? నాకు వచ్చిన లెటర్ని 3 కోట్లు అవతల ఇస్తున్నావు, ఆడికి వచ్చిన లెటర్ని నాకు ఇస్తున్నావు.
ఇప్పుడే కదా ఈ ఊరికి వచ్చానా, అడ్రస్లో అలవాటు అవ్వకర్లేదంటే కొంచెం టైం పడుతుంది, అడ్జస్ట్ చేసుకో. ఏంటియా స్ట్రాంగ్గా ఒకటి ఇవ్వు. ఏంటయ్యా మీ ఊర్లో సినిమా స్టార్కి దండేసి అదరగొట్టేశారా?
ఆయన సినిమా యాక్టర్ ఏంటయ్యా? ఎప్పుడైనా చూసావా? ఆయన ఐపీఎస్ ఆఫీసరు. ఏదో ఎన్కౌంటర్ అంటారంట, అందులో పెద్ద ఆఫీసరు. 10-15 మంది లేపేశారంటే చూడు మరి.
అది సరేనయ్యా, దానికెందుకు ఆయన కట్టంటిని తీసుకొచ్చి ఊరు మధ్యలో పెట్టినారు?
ఊరు మధ్య కాదయ్యా, అదే ఆయన ఉండాల్సిన చోటు. ఆయన రవికి దేవుళ్ళాటాడు. అతను కూడా ఈయనలాగా పెద్ద పోలీస్ ఆఫీసర్ అవ్వాలని ఈయన లక్ష్యం. అందుకని ఆయన ఏవేవి చేస్తాడో ఈ రవి కూడా చేస్తాడు. ఆయన గురించి పేపర్లో చిన్న ముక్కొచ్చినా సరే ఆ పేపర్ కటింగ్ కత్తిరించి పెట్టుకుంటాడు.
ఈ కాలంలో ఇల్లంటాడా? ఎవరయ్యా అతను?
ఆయన తల్లిదండ్రులు పెట్టిన పేరేమో రవి, జనం పిలిచేదేమో పోలీస్ రవిని. ఊర్లోకి ఎవడైనా కొత్తోడొచ్చి గొడవ పెట్టుకున్నాడనుకో, వాడిని ఎదిరించే మనగాడు ఈయనే. మొదటి దెబ్బ కూడా అతందే అవుతుంది. సమస్య ఎక్కడైనా ఏర్పడిందనుకో అక్కడ ఆ బాబు ఉంటాడు, లేదా అతనుండే చోటికి ఆటోమేటిక్గా సమస్య వచ్చేస్తుంది.
ఎందా సరే పట్టుకోలేననుకున్నావా? మేం తలుచుకుంటే పట్టేస్తాం, పట్టేసే వాటినే తలుచుకుంటాం. అవసరానికి 100కి కాల్ చేయడానికి కోడిగుడ్డు అక్షరాలతో రాసేసి ఒక పెద్ద ఆయన్ని గుద్దేసి 100 కిలోమీటర్ల స్పీడ్లో ఇలా వెళ్ళిపోతున్నావే, ఇది న్యాయం అన్నా? ఓ ఇదే మ్యాటరా? ఈ మధ్య గీరేసి బండి తోలట్లేదు, బీరేసే బండి తోలుతున్నారు కదా. ఇదే మేం ఒక పెగ్గేసి బండి తోలితే ఆపి ఊదు ఊదు అని అంటున్నారు.
రేయ్, నువ్వు పోలీసు వాడితో మాట్లాడుతున్నావు.
ఏందదే? తలక మాసినోడు, పనికి మాలోడు, పిక్ పాకెట్, 420 ఫ్రాడ్, పోరంబోకు, దొంగన డాష్. ఆళ్లే ఇప్పుడు నువ్వు చేసొచ్చావే ఇలాంటి పనులన్నీ చేస్తారు. పోలీసోడు ఎప్పుడు చేయడు. పోలీసోడు అంటే నువ్వు కాదు, దేవరాజ్. లేదంటే ఓ 4-5 ఏళ్ళు వెయిట్ చేయి, పోలీస్ రవి వస్తాడు. ఇప్పుడు తీ బండి.
రేయ్, నాతో వద్దు.
దీన్ని ఓపెన్ చేసి తాగితే మత్తు వస్తుంది, పగలు కొట్టి దించితే రక్తం వస్తుంది.
రే మావా, రవి వచ్చేసారు రా.
తాళం ఇవ్వరా.
ఆ పోలీసుని ఎలా తీసుకొస్తున్నారు జోర్రా?
పెద్దానికి ఎలా ఉందిరా?
చాలా బ్లడ్ అవసరమని డాక్టర్లు చెప్పారు మామా. ఎలాగోలా మేనేజ్ చేసి బ్లడ్ బ్యాంక్ ని తెప్పించాను. డబ్బు చాలా అవసరం అవుతుందని చెప్తున్నారు, అందుకే ఏ బ్యాంక్ వెళ్ళాలో తెలియక ఇక్కడ కూర్చున్నాం.
అదే సార్ వచ్చారుగా, మరి ఇంకేంటి? అమౌంట్ ఎంతో చెప్పు.
ఎంత తక్కువ అనుకున్నా 15 నుంచి 20 అవసరం ఉంటుంది.
సరే ఓ 20,000 తీయండి. సరే.
ఏంటి 20,000? ఒక్క పైసా కూడా ఇవ్వను.
అన్ని 500 ఉన్నాయి.
కష్టపడి సంపాదించిన డబ్బురా.
5,000 ఉన్నాయి మామా, ఇంకో 15 కావాలి.
ఎవరో తెలియదురా మీకు? పోలీస్ దగ్గర ఆడుకుంటున్నారా?
చెప్పాలంట్రా?
నేను మిమ్మల్ని.
అదే చూపిస్తున్నానుగా.
ఇంకో 5,000 ఉంటే సరిపోతాయి.
అనవసరంగా నాతో పెట్టుకున్నారా, నా తడాకా చూపిస్తాను.
కొత్త సెల్లు ఉంచుకుంటే 5, అమ్మితే 7.
కరెక్ట్ మామా.
పోలీసోడి దగ్గర ఆడుకుంటున్నారా? నేనెవరో చూపిస్తాను రా.
నువ్వు చూపించడం అలా ఉంచు, నువ్వు మందే చేసిన వేషాలు నేను చూపించనా? రండి సార్, 4 ఏళ్లకి పాలు పోసి కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. ఇలా ఒకేసారి లేపేయాలని చూశారు. కోలుకోవడానికి ఇంకో 3 వారాలు పడుతుందట. కుటుంబాన్ని ఎవరు చూసుకుంటారు? ఉంటే భయం అక్కడుండాలి, లేదా ఇక్కడుండాలి. పో
వెళ్ళి ఇంకో కోటేసి చింత చెట్టు గుద్దు, ఒక్కసారి పోతావు.
ఇదిగోమ్మా.
వద్దు బాబు.
ఇదిగోమ్మా తీసుకోమ్మా.
అయిన వాళ్లే ఈ రోజుల్లో సాయం చేయడానికి ముందుకు రారు. మేమెవరో తెలియకపోయినా మీరు మాకు సాయం చేస్తున్నారు.
అమ్మా, తెలిసిన వాళ్ళకి సాయం చేస్తే అది మనల్ని మాత్రమే కాపాడుతుంది. అదే ఎవరో తెలియని వాళ్ళకి సాయం చేస్తే మన వంశాన్నే కాపాడుతుంది. ఇది నేను చెప్పలా, పెద్దవాళ్ళు చెప్పారు.
బాబు, పోలీసు వాళ్లతో ఎలాంటి గొడవలు వద్దయ్యా.
ఏంటి పోలీసా? ఈ రోజే పోలీసు, నిన్న కలెక్టరు, మొన్న మంత్రి, రేపెవరో?
ఏవి అర్థం కావట్లేదు.
ఏంటండి, ఏమైంది? కడుపు అదోలా ఉందా?
కడుపు మండుతోంది.
అయ్యయ్యో, ఓమనీళ్ళు తీసుకురమ్మంటారా?
వాము నీళ్ళు వద్దు, జీలకర్ర నీళ్ళు వద్దు. నీ మొహం, నీ కొడుకు ఎక్కడా?
ఏమైంది?
ఏమవటమా? వాడిని కొట్టి వీడిని కొట్టి చివరికి పోలీసు కూడా కొట్టి మామూలు వసూలు చేశాడు.
అయ్యయ్యో,
చూసావా వాడిని చేసిందా చేసి ఎలా కూర్చున్నాడు?
పంచ పంచ.
ఏయ్ తెలుసులేరా, పంచి ఎక్కడే ఉంది. వాడు చేసిన పనికి నన్ను తీసుకెళ్లి స్టేషన్లో కూర్చోబెట్టారు.
అయ్యయ్యో,
అయ్యో ఏంటి, 3 గంటల సేపు స్టేషన్లో ఇలాగే కూర్చున్నాను.
మిమ్మల్ని
ఇక్కడ నేను నడుస్తూ ఉంటే వాడు చూడు బెల్లం గుంటరాయిలో కూర్చున్నాడు. వాడిని తిట్టి తిట్టి నా నోరు నొప్పెడుతోంది.
ఎందుకు తిడుతున్నారు?
మరి తిట్టగా ఎవరు?
ముందు పిల్లల్ని తిట్టడం ఆపేయండి. పిల్లలందరూ అలాగే ఉన్నారు. వాళ్ళ దారిలో వాళ్ళని వెళ్ళనివ్వండి. వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది.
ఆయన పెద్ద ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాడంటే చదువుకునే రోజుల్లో బుద్ధిగా చదువుకున్నాడు. వీళ్ళగా నలుగురైదు బేవర్స్ గాళ్ళతో ఊరంతా బలాదూర్ తిరిగి ఇంటర్మీడియట్ 4 ఏళ్ళు రాయలేదే.
ఇంటర్మీడియట్లో నేను 4 సంవత్సరాలు ఫెయిల్. నమ్మలేకపోతున్నారా? మా నాన్న పోరా మట్టి బుర్రా, నీకు చదువే రాదని చెప్పి చేవాట్లు పెట్టి పంపించేశారు. కానీ నాలో పట్టుదల పెరిగింది. పాస్ అవ్వాలి. కష్టపడ్డాను. రాత్రి పగలు చదివాను. అలా కష్టపడి
బాగుంది, చాలా బాగుంది.
మీరు కూడా టీవీయే కదండి.
చదివి పాస్ అయ్యి మీ ముందిలా కూర్చున్నాను.
ఏయ్, నేను టీవీని అంటం లేదు, ఆ టీవీలో మాట్లాడుతున్న ఆయన గురించి చెప్పాను. వాళ్ళ బాబుకి తాత ముత్తాతలు ఆస్తులు ఉంటుంది, అందుకే చదివించుంటారు. కానీ వీడి బాబుకి ఏముంది, సత్తు గిన్నెలు కొట్టు తప్ప. ఇక మీదట వాడు చదువుకు 5 పైసలు కూడా ఖర్చు పెట్టను, ఆ విషయం చెప్పు వాడికి.
మిమ్మల్ని అడిగిందెవరు?
ఏయ్ నిన్ను
మా నాన్న దగ్గర నుంచి నేను నయ్యా పైసా తీసుకున్నది లేదు. తర్వాత ఎలా చదివానో
ఈయనొకడు.
ఏమండి?
తెలుసా? కాలేజీలో చదువుతూ పార్ట్ టైం ఆటో తోలేవాణ్ణి. ఆ వచ్చిన డబ్బుతో కాలేజీ ఫీజు కట్టేవాణ్ణి.
ఏంటి, ఏమైందండి?
అయ్యో నా వల్ల కావడం లేదు.
ఆయన మాటల్లో ఏం తప్పుందిరా? నీకు పెళ్లి చేసుంటే ఈ పాటికి నలుగురు బిడ్డలకి తండ్రి అయి ఉండేవాడివి. మేము మనవాళ్ళు మనవరాలతో సంతోషంగా ఉండేవాళ్ళం.
ఎందుకు పెళ్లి గురించి పిల్లల్ని తొందర పెడతారు? పెళ్ళనేది మీరనుకునేది నేననుకునేది కాదు, దేవుడు అనుకోవాలి. ప్రతి ఒక్కరి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుంది. నా విజయం వెనుక కూడా ఒక స్త్రీ ఉంది. ఇదిగో తినే గాయత్రి. తనని చూసిన తర్వాతే ఎన్నో ఎన్నో మంచి విషయాలు నా జీవితంలో జరిగాయి.
ఈ ప్రోగ్రాం చూసిన తర్వాత అయినా తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని తిట్టకుండా వాళ్ళ ఆశయాల్ని గౌరవిస్తారని నమ్ముతున్నాను. మళ్ళీ మిమ్మల్ని ఇంకో ప్రోగ్రాంలో చూసేంత వరకు బాయ్.
నమస్కారం. ప్రోగ్రాం అయిపోయింది. తిట్టడం మానేసి ఆయన చదివిన కాలేజీలోనే సీట్ ఇప్పించే పని చూడండి.
ఆగమని వాడిని.
ఆగాను ఆగాను.
ఆయనలాగా ఐపీఎస్ అవడం సంగతి, వినాయకుడు దండం పెట్టడం సంగతి అటుంచి ఈ ఏడాది కూడా ఇంటర్లో ఫెయిల్ అయితే మొహం ఎక్కడ పెట్టుకుంటాట?
అబ్బో చాలు తిరుగు. మెడ నొప్పెట్టగలదు. 3 సబ్జెక్టులో పాస్ చేయించావు, ఇంకో 3 కదా, దానికెందుకు ఇలా 4 ఏళ్లుగా లాగుతున్నావు?
ఏంటి మేము ఎప్పుడూ ఇంతే. బయలుదేరు పా. ఇంకో 2 రోజుల్లో రిజల్ట్. ఈ సంవత్సరం కూడా పాస్ చేయించలేదు అనుకో, నీకు నాకు ఉన్న ఫ్రెండ్షిప్ ఈ ఊరికే తెలుసు. రవి చదవలేదని ఎవరు అనరు, నీకు పవర్ లేదంటారు. మరి జాగ్రత్త.
రే రవి.
గణేషా పిలిచావా?
రే రవి.
మామా, సుధాకర్ గారు అక్కడ పెద్ద పంచాయతీ పెట్టాట్రా.
ఏంట్రా?
నువ్వే వచ్చి వాడి కుప్పిగంతలు చూడరా.
ఎలా ఉండవలసిన వాళ్ళము.
ఏంట్రా సుధా, ఈరోజు సైడ్ డిష్ పిచ్చ బలంగా ఉంది.
నీకు సైడ్ డిష్ లో కనిపిస్తోందంట్రా. ఇది పురుగుల మందురా, పురుగుల మందు. ఇదేమో ఎలుకల మందురా. ఇది కొబ్బరి చట్నీ అనుకుంటున్నావా? గన్నేరు పప్పు దంచి పెట్టాను రా. ఈ రెండు కలిపి తాగామంటే ఒకసారి పోవాల్సిందే.
పొద్దున్న నుంచి ఇదేగా చెప్తున్నావు, తాగితే సరే.
నువ్వు ఊరుకున్నా ఆడేదో కష్టాల్లో ఉంటే సరిగాని మామా, ఇప్పుడు ఎందుకు ఈ ఫినిషింగ్?
తెలీదా నీకు? తెలీదా నేను శాంతిని లవ్ చేస్తున్నట్టు తెలీదా?
తెలుసు.
ఆ అమ్మాయికి రేపు పొద్దున 9 గంటలకు పెళ్ళిరా.
అవునా?
తెలీదు మామా, మనకు వాళ్ళ నాన్న శుభలేఖ ఇవ్వలేదు, వాడికి మాత్రం ఇచ్చాడు చూసావా?
నేను పోతే శాంతి సంతోషంగా ఉంటది అనుకుంటున్నావా ఏంటి? తను కూడా ఇలాంటిది ఏదో ఒకటి తాగి పైకి పోతుందిరా.
అయితే స్వర్గంలోనే మీ పెళ్ళనమాట.
ఇంతమంది ఫ్రెండ్స్ ఉండి ఏంట్రా ప్రయోజనం? ఇదే మా నాన్న ఉంటే ఈ విధంగా చేసేవాడా?
ఏంటి ఇప్పుడు విషం తాగుతాడంట విషం. రేపు నీ పెళ్లి జరుగుతుంది. తన బాబే వచ్చి నీ కాళ్ళ మీద పడి మా అమ్మాయిని పెళ్లి చేసుకో అల్లుడు అని బతిమాలతాడు.
ఎలా రా
చెప్తా.